ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు రెండో శ్రావణ మంగళ గౌరీ వ్రతం శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు నేను తెల్లవారుజామునే లేచి గడపను పూజించుకున్న తర్వాత నేను మొన్న మీషోలో ఆర్డర్ పెట్టుకున్న గౌరీదేవి సెట్ని పూజించుకున్నాను. అదేంటంటే ముందుగా నా దగ్గర అర్ధనారీశ్వర శివపార్వతులది వెండిది ఉంది. దాంతో దానికి పాలాభిషేకం చేసి తర్వాత దుర్గమ్మకి పాలాభిషేకం చేసుకున్న తర్వాత గౌరీదేవి సెట్ని పసుపు కుంకాలతో అలంకరించి నిండుగా పసుపు రాసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాక గౌరీదేవి సెట్ని అమర్చుకొని కిందన చూపిస్తున్న విధంగా నేను పూజించుకున్నాను. ఈరోజు మంగళగౌరీ వ్రతం చాలా బాగా జరిగింది. కిందటి వారం నేను చేసుకోలేకపోయాను, ఎందుకంటే నాకు వీలు పడలేదు. అందుకే ఈ వారం మొదటి వారంగా నేను భావించుకొని మంగళగౌరీదేవి వ్రతంని ఆచరించుకున్నాను. ఇలాగ అందరికీ ఈరోజు మంగళగౌరీ వ్రతం, శ్రావణ మంగళ గౌరీ వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నాకు సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.